అంటే సిక్స్టీస్ దాటిన తర్వాత సెల్ఫ్ కేర్ అనేది తగ్గుతూ ఉంటుంది. మనం ఎవరో మేడ్ ఎవరో వస్తారు, ఇంటి పనులు చేసుకుంటుంటారు. ఎల్డర్లీ పీపుల్ కాబట్టి కాఫీ టీ పెట్టుకుని వాళ్ళ వాళ్ళు చ- చ- చిన్న చిన్న ఇంజరీస్ అవుతాయి. డయాబెటిక్స్ ఉంటారు, కాళ్ళ దగ్గర లేకపోతే తొడ దగ్గర ఏదో ఇంజరీ అవుతుంది. సడన్గా వాళ్ళు పట్టించుకోరు దాన్ని. అది కొంచెం ఫెస్టర్ అయ్యి ఫెస్టర్ అయ్యి అదంతా ప్రాబ్లమాటిక్ అయ్యి లోపల తిని చీమ్ బట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. అదే అదే మీరు ద- దగ్గరలో డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే కనుక ఫస్ట్ ఒక యాంటీబయాటిక్ పెడితే తగ్గిపోద్ది కదా.
అవును.
There are people who have lost lives because of because of small injuries that have spread.
Because of this.
Sepsis వస్తుంది అనమాట. సెప్సిస్ అంటే బాడీ అంతా ఇన్ఫెక్షన్ రావడం, ఎస్పెషల్లీ ఓల్డర్ పీపుల్.
హ్మ్.
సరే, యంగర్ పీపుల్ అనుకోండి, మీకు ఆ అవగాహన ఉంటుంది, మీకు ఆ మొబిలిటీ కూడా ఉంటుంది. సో మీకు ఆ కొంచెం తేడా కొడుతుందిరా బాబు అంటే మీరు వెళ్తారు హాస్పిటల్కి. కానీ ఓల్డర్ పీపుల్ ఏంటంటే ఆ మొబిలిటీ ఉండదు కదా.
అవును.
సో వాళ్ళకు వాళ్ళు కొంచెం వాళ్ళ పిల్లలు ఫోన్ చేసి ఎవరినో అంబులెన్స్ పెట్టుకుని చేసుకుంటే బెటర్. అయినా ఇవాళ రేపు అసలు ఈ క్వశ్చన్ రాకూడదండి గొడ్డల దాకా వెళ్ళటం అని. ఎందుకంటే I'm telling you, the density of doctors has increased.
హుహు.
Hyderabad సిటీలో మీరు ఎక్కడ చూసుకున్నా ఎక్కడ ఒక చోట ఒక జనరల్ ఫిజిషియన్ ఉంటాడు ప్రతి గల్లీకి.
ఉన్నారు. అవును.
సరేనా? సో అసలు అట్లాంటి కాన్సెప్ట్ రాకూడదు. And it I'm not telling you that everything is very affordable these days. ఎవరు ఒక రెండు వేల ఐదు వందలు మూడు వేలు ఎవరు ఛార్జ్ చేయట్లేదు.
హ్మ్.
అందరూ చాలా రీజనబుల్గా ఛార్జ్ చేస్తున్నారు. ఎందుకంటే అది మీరు మణికొండ లాంటి ఏరియాలో వెళ్ళారనుకోండి, వన్ ఫిఫ్టీ క్లినిక్స్ ఉంది. పుప్పాలగూడ ఆ రీజన్లో వెళ్తే, కొండాపూర్ కూడా అంతే. ఎక్కడైనా సరే డాక్టర్స్ డెన్సిటీ పెరిగిపోయింది. సో అందుకని నెగ్లెక్ట్ చేయడం అనేది యూజ్లెస్ అనమాట.
హుహు.
And everybody is practicing in the evening. సరే, మీరు పొద్దునంతా వర్క్.